హాయ్ వ్యూవర్స్, మీకు ఒక రెమెడీ చెప్దాం అనుకుంటున్నాను. పచ్చడి, శనక్కాయల పచ్చడి. శనక్కాయల పచ్చడి అంటే శనగుళ్ళతో పచ్చడి చేయటం. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, శనగుళ్ళు, ఉప్పు, పెద్దుల్లి, వెల్లుల్లి, చింతపండు. చూశారు కదా. అయితే కొంచెం ఎండుమిరగాయలు లైట్గా వేపుకోవాలి. శనగుళ్ళు కూడా లైట్గా వేపుకోవాలి. శనగుళ్ళు, ఎండుమిర్చి వేపిన తర్వాత రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. రోట్లో వేసి దంచుకుంటే దాని టేస్టే వేరే ఉంటుంది. దంచుకున్న తర్వాత పచ్చడి టేస్ట్ చూద్దాం ఇంకోసారి. రెండు నలిగినాయి, ఎండుమిర్చి శనగుళ్ళు రెండు నలిగిపోయినాయి రోట్లో. ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నాం అనమాట. చింతపండు వేసుకొని బాగా దంచాలి. చూడండి ఫ్రెండ్స్, దంచుతున్నాము. ఇప్పుడు ఏం చేసామంటే ఎండుమిర్చి, శనగగుళ్ళు, చింతపండు, ఉప్పు, కళ్ళుప్పు, వెల్లుల్లి మొత్తం వేసి దంచుతున్నాం అన్నమాట. రోట్లోనే దంచుకోవాలి. రోట్లో దంచుకుంటే టేస్ట్ మీకు చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, మొత్తం నలిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని చిన్నగా రుబ్బుకుంటూ ఉండాలి. మెత్తగా బాగా వచ్చింది, మంచి రెడీ తాగి రెడీగా ఉంది.
తినడానికి రెడీ అయింది.
నెక్స్ట్ ఏం చేయాలంటే
ఉల్లిపాయ.
ఇదిగో నెక్స్ట్ పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసి, అలాగే ఉల్లిపాయ ఉల్లిపాయ దంచాలన్నమాట. ముక్కలు ముక్కలు కోసి వేయకూడదు. రోట్లో వేసి దంచితే అది నలిగినప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అలా దంచాలి పెద్ద ఉల్లిపాయ వేసి. చూసారుగా, పచ్చడి మాత్రం రెడీ అయిపోయింది. రెడీ టు కుక్ అంటారు కదా, అలాగా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుందబ్బా. రోట్లో దంచుకోవాలి ఎప్పుడైనా పచ్చళ్ళు. రెడీ అయిపోయినట్టేనబ్బా. వేరుశనగ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లో తీసుకోవాలి. చేతితో శుభ్రంగా బౌల్లో తోడుకోవాలి. బౌల్లో తీసేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది వేరుశనగ పచ్చడి. తింటుంటే ఉంటుంది కదా టేస్ట్. కొంచెం టేస్ట్ చూద్దామని చూస్తున్నాను.
బా, అదిరిపోయింది అయ్యా, అదిరిపోయింది. ఎండుమిరపకాయలు వేరుశనగ పచ్చడి మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసి చూడండి ఒకసారి. ఇది దోశలు వేసి తినొచ్చు, అన్నం వేసి తినొచ్చు, ఎన్ని రకాలుగానే ఉపయోగించుకోవచ్చు. టిఫిన్ సెక్షన్లో ఏదైనా గారికైనా పునుక్కైనా ఎందులోనైనా సరే మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, ఎలా ఉందో చేసి చూసి మాకు కామెంట్ పెట్టండి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Okay friends.